దేశ రాజకీయాల్లో మోదీ ప్రభంజనం ఏమాత్రం తగ్గలేదని చెప్పడానికి మరో నిదర్శనమిది. ఒకవైపు ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, కొన్ని సీట్లు గెలవడానికే నానాతంటాలు పడుతుంటే, బీజేపీ మాత్రం ఒక్కొక్కటిగా రాష్ట్రాలను, ప్రాంతాలను క్లీన్ స్వీప్ చేస్తూ ముందుకు దూసుకెళ్తోంది. తాజాగా డామన్, డయ్యూ, దాద్రా నగర్ హవేలీ స్థానిక ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రతిపక్షాలకు మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. డామన్, డయ్యూ, దాద్రా నగర్ హవేలీ స్థానిక ఎన్నికల్లో బీజేపీ అఖండ చారిత్రాత్మక విజయం సాధించింది. ఈ గెలుపు మామూలు గెలుపు కాదు, ఇది ఒక సునామీ. ఆ సంఖ్యలు ఒక్కసారి మీరే చూడండి. జిల్లా పంచాయతీ మొత్తం యాభై స్థానాలకు గాను బీజేపీ గెలిచింది నలభై ఏడు. మున్సిపల్ కౌన్సిల్ మొత్తం ముప్పై స్థానాలకు గాను బీజేపీ గెలిచింది ఇరవై తొమ్మిది. సర్పంచ్ ఎన్నికలు మొత్తం పదహారు స్థానాలకు గాను బీజేపీ గెలిచింది పదిహేను. మొత్తంగా చూసుకుంటే తొంభై ఆరు స్థానాలకు గాను ఏకంగా తొంభై ఒక్క స్థానాల్లో కాషాయ జెండా రెపరెపలాడింది. అంటే దాదాపు తొంభై ఐదు శాతం సీట్లను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీకి మరో కోలుకోలేని భారీ దెబ్బ అని చెప్పాలి. ఈ ఘన విజయంపై ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా స్పందించారు. ఇది అభివృద్ధి రాజకీయాలకు, సుపరిపాలనకు ప్రజలు ఇస్తున్న అద్భుతమైన మద్దతు. మా కార్యకర్తల కృషికి నా అభినందనలు అంటూ ట్వీట్ చేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఫలితాలు దేనికి సంకేతం? ప్రజలు ఇప్పటికీ ప్రధాని మోదీ నాయకత్వాన్నే బలంగా కోరుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది కదా. అభివృద్ధి చేసేవారికే ప్రజలు పట్టం కడుతారని మరోసారి రుజువైంది. ఈ అద్భుతమైన విజయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ శుభవార్తను అందరికీ షేర్ చేయండి. జై హింద్.